Bakti sadhanam సమూహ పండితాళికి నమస్సులు. నా పేరు పద్మా చిగురాల. నేటి శీర్షికన ద్వాదశీ వ్రతం గురించి శార్దూల ఛందస్సులో వర్ణన. క్షీరాబ్ధిన్ జనియించె క్షీరాబ్ధిన్ జనియించె ద్వాదశిని లక్ష్మీదేవి మోదమ్ముతో శ్రీరమ్యమ్ముగ పెండ్లియాడె సుమతిన్ శ్రీ విష్ణువున్ సన్మతిన్ పారావారమునందునన్ శయనమొప్పన్గాంచియావెన్నుడే పారీణత్వముతోడ మేల్కొనగా సద్భక్తిన్ స్తుతింపందగున్.
శ్రీ గురుభ్యో నమః. భక్తి సాధన సమూహంలో నేటి వర్ణనాంశం ఏకాదశి మహత్యం. శ్రీ మౌనీంద్రులు నంబరీష వరులున్ శ్రీ విష్ణునే తల్చుచున్ సామాధ్యాయము దాన ధర్మమతులై స్వాధ్యాయ మంత్రాలతో భూమిన్ దీక్షను భక్తితోడ సలుపున్ పుణ్యార్థులేకాదశిన్ నేమంబై ఉపవాసముండి కొలుతుర్ కొలుచున్ నీరేజ పత్రేక్షణున్. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః.